అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కుప్పం మూడు రోజుల పర్యటన ముగించుకొని హెలికాప్టర్ ద్వారా బెంగళూరు విమానాశ్రయానికి బయలుదేరిన ముఖ్యమంత్రి చంద్రబాబు. సాగర్ వీడ్కోలు పలికిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, జిల్లా కలెక్టర్ సుమిత్ మరియు ఇతర అధికారులు. నిమ్మలపల్లిలో కన్న తండ్రి కామాంధుడై ఇద్దరు మైనర్ కూతుర్లపై అఘాయిత్యానికి పాల్పడ్డ వ్యక్తిపై ఫోక్సో కేసు నమోదు చేసిన నిమ్మలపల్లె పోలీసులు. రామసముద్రం మండల మృతుల కుటుంబాలకు మూడు లక్షల ఎక్స్గ్రేషియా మంజూరు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే రామసముద్రం మండలం మాలేనత్తం పంచాయతీ సింగంవాడిపల్లి గ్రామ ప్రజలు వెంకటేశ్వర స్వామి దైవ దర్శనానికి కాలినడకగా వెళ్తున్న సందర్భంలో మంచులో ప్రమాదవశాత్తు అంబులెన్స్ ఢీకొని ముగ్గురు మరణించడం జరిగింది.
వారి కుటుంబాలని ఆదుకోవాలని కోరుతూ మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా మంగళవారం ఉదయం కుప్పం పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని కలిసి బాధితులు వారి కుటుంబాల గురించి తెలియజేశారు. వెంటనే ముఖ్యమంత్రి మరణించిన వారికి ఒక్కొక్క కుటుంబానికి మూడు లక్షల రూపాయలు మంజూరు చేయటం జరిగింది. ఈ సందర్భంగా బుధవారం మదనపల్లిలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రమాద విషయాన్ని తెలిసిన వెంటనే సీఎం దిగ్భ్రాంతికి గురయ్యారని, వారికి ప్రభుత్వం తరపున మూడు లక్షల రూపాయలు పరిహారం అందిస్తామని తెలిపారు. దీనిపై తాను విజయవాడకు వెంటనే లెటర్ పంపించి నష్టపరిహారం మృతుల కుటుంబాలకు అందజేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ముఖ్యమంత్రి గొప్ప మానవతావాది అని మరోసారి నిరూపించుకున్నాడని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ కె ప్రమీల, టీడీపీ నాయకులు రాగినేని రఘుపతి నాయుడు, బాబా తదితరులు పాల్గొన్నారు.
కాలినడకలో తిరుమల వెళ్తూ మార్గ మధ్యంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా ముగ్గురు చనిపోవడం జరిగింది. నిన్నలే మొన్న ఇద్దరు చనిపోయారు, నిన్న ఒక ఆమె చనిపోయింది, ముగ్గురు చనిపోయారు. ఆ ముగ్గురు కూడా నిన్న సాయంత్రమే ముఖ్యమంత్రి గారు కలిసి ఒక మనిషికి మూడు మూడు లక్షల చొప్పున తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అది ముఖ్యమంత్రి గారు ఆర్డర్ వేశారు. ఏమి ఆ ఆర్డర్ కాపీ తీసి ఇప్పుడు తక్షణం అది తక్షణం ఇప్పుడు ఏమి తక్షణం ఇది విజయవాడకి పంపించి ఆ ముగ్గురి పేరుతో కూడా చెక్కులు తెప్పించడం జరుగుతుంది తెలియజేస్తాం. అవసరం అదే కదా.
నిమ్మనపల్లిలో కన్నతండ్రి కామాంధుడు ఇద్దరు కూతుళ్లపై అత్యాచారం, భర్త అఘాయిత్యంపై పోలీసులకు ఫిర్యాదు చేసిన భార్య, నిందితుడిపై ఫోక్స్ కేసు నమోదు.
నిమ్మలపల్లిలో పేగు తెంచుకొని పుట్టిన కూతుర్లను కంటికి రెప్పలా కాపాడాల్సిన తండ్రి కామాంధుడిగా మారి అత్యాచారానికి ఒడిగట్టాడు. అల్లారు ముద్దుగా పెంచి అందమైన జీవితాన్ని ఇవ్వాల్సిన తండ్రి తన ఇద్దరు ఆడపిల్లలపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. తండ్రి ఆగడాలని భరించలేక, నొప్పి తట్టుకోలేక అమ్మమ్మ మేనమామలకు బాధ చెప్పుకున్నారు. మండలంలోని కొండయ్యగారిపల్లి పంచాయతీ వెంకోజు రావుపల్లె శివాజీ నగర్లో ఈ దారుణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శివాజీ నగర్కు చెందిన బోయకొండ చిట్టెమ్మ దంపతులకు ఐదుగురు సంతానం. కొడుకు పెద్దవాడు కాగా మిగిలిన నలుగురు ఆడపిల్లలు. బోయకొండ చెట్లు కోసుకేందుకు కూలీ పనులకు వెళ్తుంటాడు. భార్య చిట్టమ్మ గ్రామాల్లో తిరుగుతూ గాజులు అమ్మేందుకు వెళుతుంది. మరి ఏం జరిగిందని ఆరా తీయగా అసలు విషయాలు బయటపడాయి. తండ్రి చేసిన ఆగడాలను బిడ్డలు ఒక్కొక్కటిగా చెప్పుకొచ్చారు. కడుపు తరుక్కుపోయిన అమ్మమ్మ, మేనమామ తల్లి చిట్టెమ్మకు సమాచారం అందించారు. తల్లడిల్లిన కన్నపేగు బిడ్డల పరిస్థితులు చూసి చెలించిపోయింది. కన్న బిడ్డలపై అఘాయిత్యానికి పాల్పడుతున్న కీచక తండ్రిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. నిందితుడు బోయకొండను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మదనపల్లి రూరల్ సర్కిల్ రమేష్ స్థానిక పోలీసులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించి బాధిత కుటుంబ సభ్యులను విచారించి ఘటనకు సంబంధించిన పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ విచారణలో కూతురుపై తండ్రి లైంగిక దాడికి పాల్పడినట్లు ప్రాథమికంగా నిర్ధారణ కావడంతో నిందితుడిపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ క్రమంలో బోయకొండ మద్యానికి అలవాటు పడ్డాడు. కూలీ చేసి సంపాదించిన డబ్బులను తాగుడుకు ఖర్చు చేసేవాడు. భార్య గాజులమ్మేందుకు బయటకు వెళ్లడంతో మద్యం మత్తులో ఇంటి పట్టున ఉంటున్న బోయకొండ కన్న కూతుర్లపై మూడు రోజుల క్రితం పెద్ద కుమార్తె తొమ్మిది సంవత్సరాలు, మరుసటి రోజు రెండవ కుమార్తె ఏడు సంవత్సరాలపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. మూడో రోజు తన ఐదేళ్ల కూతురుపై అఘాయిత్యానికి పాల్పడడానికి తీసుకెళ్తుండగా బోయకొండ అత్త గమనించి పాపను ఎక్కడికి తీసుకెళ్తున్నావని అంటూ మందలించటంతో వదిలేశాడు. రెండు రోజులుగా పిల్లలు నొప్పి ఉందంటూ ఏడుస్తూ బాధను వారి అమ్మమ్మకు మేనమామకు చెప్పుకొచ్చారు.
మదనపల్లి పట్టణం రెండో వార్డు పరిధిలో బుధవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా పర్యటించారు. మున్సిపల్ కమిషనర్ సచివాలయ సిబ్బందితో పాటు పర్యటించిన ఎమ్మెల్యే కాలనీలో నెలకొన్న సమస్యలను ప్రజలు అడిగి తెలుసుకున్నారు.
ఇరవై సంవత్సరాలుగా కాలనీలో మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే యాభై లక్షలతో తక్షణం డ్రైనేజీల నిర్మాణం చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, తెలుగుదేశం నాయకులు రఘుపతి నాయుడు, మల్లికార్జున నాయుడు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
దాదాపు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈ రోడ్డు కానీ ఇస్తే ప్రజలకు చాలా సౌకర్యం వస్తుంది. తక్కువ ఇప్పుడు తప్పకుండా దీనికి తక్షణం ఏమి హుడా ఫండ్స్ లో పీకేఎం లో ఒక నలభై లక్షల రూపాయలు కాలువలకి ఇస్తున్నాము. ఇదే కాకుండా మొత్తం ఈ బి ఈ సరౌండింగ్ అంతా డెవలప్ చేయడానికి ఐదున్నర కోటి రూపాయలు కావాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇస్తాం. దానికి రెండో డెవలప్మెంట్ కూడా ఆగదు. పూర్తి స్థాయిగా డెవలప్మెంట్ ఇచ్చే బాధ్యత మాది. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు వరకు ఈ రోడ్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది.
పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు అయింది. రెండు పర్యాయాలు వైఎస్ఆర్సీపీ నాయకులు గెలిచినారు. వీళ్ళ ఓట్ల కోసం వచ్చినారు కానీ మళ్ళీ వీళ్ళు ఎట్లున్నారు ఏమున్నారు ఏ రోజు అడిగిన చరిత్ర లేదు వాళ్ళది. మళ్ళా వీళ్ళకి ఏ అభివృద్ధి అయినా మేమే చేస్తామని తెలియజేస్తూ తప్పకుండా ఈ కాలువలు, రోడ్లు, ఇప్పుడు నీళ్ళు లేదు, తక్షణం నీళ్లు ఇమ్మని చెప్పి చెప్పడం కమిషనర్ గారు కూడా సంబంధిత డి గారు చెప్పడం జరిగింది. రేపు మొన్నాడులోనే వాటర్ పైప్ లైన్లు ఇచ్చి వీళ్ళకి పూర్తిగా ఆదుకుంటామని సవినయంగా తెలియజేస్తాం.
రోడ్డు మార్గాన ఇందిరాగాంధీ స్టేడియంలోని హెలిప్యాడ్ వద్దకు చేరుకున్న సీఎం చంద్రబాబు. సీఎం చంద్రబాబుకు హెలిప్యాడ్ వద్ద సాదర వీడ్కోలు పలికిన అధికారులు, ఎమ్మెల్యే షాజహాన్ బాషా, మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ నాయకులు. హెలికాప్టర్ ద్వారా బెంగళూరు విమానాశ్రయానికి బయలుదేరిన సీఎం చంద్రబాబు.
అవునా? నాకు కొంచెం జాగాడండి బ్రదర్, ఈడే ఉంటున్నా తరిమేసిండారు నన్ను.
మీరు అట్లా వాళ్ళని కూడా పోల్సిందంటే పాపం.
మనం బ్యారికేడ్ వెళ్ళి.
సరే సరే ఓకే.
నిమ్మనపల్లి మండల కొండగారిపల్లి పంచాయతీ జె లక్ష్మమ్మ భర్త చిన్నప్ప కుమారుడు అయిన ఎల్లప్ప అనే వ్యక్తిని అదే గ్రామంలో కాపురముండు రాజారెడ్డి ఇంటి వద్ద కొన్ని సంవత్సరాలుగా తన సొంత భూమిలో వ్యవసాయం చేస్తూ తన ఇంటి పనులు కూడా చేసేవాడు. ఎల్లప్ప భార్య అక్కులమ్మ వీరు చాలా పేదవారు. ఇరువురికి చదువు లేదు. రోజు కూలి చేసుకుని జీవించేవారు. సదరు ఎల్లప్ప తల్లిదండ్రులకు చెందిన భూమి సర్వే నంబర్ పదహారు వందల నలభై పాయింట్ వన్ బై బిలో ఎనభై మూడు సెంట్లు, పదహారు వందల నలభై పాయింట్ వన్ బై బిలో రెండు ఎకరాల ముప్పై మూడు సెంట్లు కొన్ని సంవత్సరాల మునిపే ప్రభుత్వం వారు పట్టాపాసు పుస్తకాన్ని మంజూరు చేయడం జరిగింది. సదరు భూమిలో ఎల్లప్ప దంపతులు సాగు చేసుకునేవారు.
అదే భూమిలో గత ఆరు సంవత్సరాల ముందు ఏ ఫోర్ కరెంట్ లైన్ మంజూరు అయింది. సదరు పోలును నిర్మాణ పనులు పూర్తయ్యాయి. అదే గ్రామస్తుడైన రాజారెడ్డి అనే వ్యక్తి నన్ను, నా తల్లి లక్ష్మమ్మను తన సొంత ఇంటికి పిలిపించి మీకు న్యాయం చేస్తానని, మీ సొంత భూమిలో కరెంటు లైనుకు వచ్చిందని అది చెప్పి కొంత పైకము ఇరవై రెండు వేల రూపాయలను ఇచ్చి మా వద్ద నుంచి పైకము ఇచ్చినట్లు మా సొంత భూములు గల ఇరవై రెండు సెంట్లు భూమిని అగ్రిమెంట్ పత్రంలో ఇరువురి దగ్గర సంతకం పెట్టించుకున్నారు. అందులో వచ్చిన డబ్బులను నా భూమి పక్కన ఉన్న మోహన్ రెడ్డికి యాభై వేల రూపాయలు పైకం చెల్లించి మాకు మాత్రం ఇరవై రెండు వేల రూపాయలను చెల్లిస్తూ మీరు పైకం తీసుకున్నట్లు సంతకాలు చేయాలని మా తల్లిదండ్రులకు చెందిన ఇరవై రెండు సెంట్లు భూమిని తన పేరిట ఇరవై రెండు వేల రూపాయలకు అగ్రిమెంట్ వ్రాయించుకొని మమ్మల్ని మోసం చేశాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం భార్యాభర్తలు కలిసి నిమ్మలపల్లె తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ నందు రాజారెడ్డిపై ఫిర్యాదు చేయటం జరిగింది. ఇలాంటి వ్యక్తులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కుల సంఘ నాయకులు డిమాండ్ చేశారు. సదరు కరెంటు లైన్ నిర్మాణంలో ఉన్న భూమిపై రాజారెడ్డికి ఎలాంటి హక్కులు లేవని, మమ్మలను మోసం చేసి దొంగ అగ్రిమెంట్ పత్రం రాసుకున్నారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమంలో కుల సంఘ నాయకులు సుధాకర్, చంద్రాయుడు, శ్రీనివాసులు, వెంకటరమణ, బాషా, ఎల్లప్ప, అక్కులమ్మ తదితరులు పాల్గొన్నారు. నా సొంత భూమిని మోసం చేసి తన పేరిట అగ్రిమెంట్ చేసుకున్న వ్యక్తిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. నిమ్మలపల్లి మండల కేంద్రంలోని కొండైగారిపల్లె పంచాయతీ కొండైగారిపల్లికి చెందిన జె లక్ష్మమ్మ భర్త చిన్నప్ప కుమారుడు అయిన ఎల్లప్ప అనే వ్యక్తికి అదే గ్రామంలో కాపురముండు రాజారెడ్డి ఇంటి వద్ద కొన్ని సంవత్సరాలుగా పని మనిషిగా పనిచేసేవారు. ఎల్లప్ప భార్య చాలా పేదవారు, ఇరువురికి చదువు లేదు, రోజు కూలీ చేసుకుని జీవించేవారు. సదరు ఎల్లప్ప తల్లిదండ్రులకు చెందిన భూమి సర్వే నంబర్ పదహారు వందల నలభై పాయింట్ వన్ బై బిలో ఎనభై మూడు సెంట్లు, పదహారు వందల నలభై పాయింట్ వన్ బై బిలో రెండు ఎకరాల ముప్పై మూడు సెంట్లు కొన్ని సంవత్సరాల మునుపే ప్రభుత్వం వారు పట్టా పాసు పుస్తకాన్ని మంజూరు చేయటం జరిగింది. సదరు భూమిలో ఎల్లప్ప దంపతులు సాగు చేసుకునేవారు.
పొలం ఉంది సార్, గుట్ట పక్కన రోడ్లోనే.
మీ అమ్మ పేరు మీద ఉందా పొలం?
మా అమ్మ పేరు మీదనే ఉండాలి, మా అమ్మ పేరు మీదనే ఉండాలి.
ఉమ్,
మేమే చేస్తూ ఉన్నాం,
ఇంతసేపు ఆయన చెప్పించింది మర్చిపోయా.
ఉమ్,
మేమే చేస్తూ ఉన్నాము.
ఉమ్,
ఆ రెండు ఎకరాలు సాగులో ఉంటుంది, మళ్ళా కొంచెం బీడు ఉండాలి.
ఉమ్, ఉమ్.
ఆ బీట్లో పడింది పోలు, పోలు పెద్ద పోలు పడింది, పెద్ద కరెంట్ పోలు పడింటూ రాజారెడ్డి అనే వ్యక్తి వాయిని తెచ్చినాడు. ఆ దుడ్లు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చింటే ఆ దుడ్లు వాయిని తెచ్చి నాకు ఇరవై రెండు వేలు, బాబురెడ్డికి యాభై వేలు ఇచ్చినాడు. నా పొలము ఇరవై నాలుగు సెంట్లు ఆయన రాసుకున్నాడు. దాన్ని గ గవర్నమెంట్ వారు గుర్తించి, నేను గుర్తించుకొని నేను ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినా, ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టిన, మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోయి ఒక అర్జీ ఇచ్చిన. అంతే సార్.
బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నేడు బీటీ కళాశాల నందు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. బీటీ కళాశాలలో యూనివర్సిటీ కార్యకలాపాలు మొదలు పెట్టాలని, ప్రభుత్వ జీవోని అమలు చేయాలని, కొత్త కోర్సులను బీటీ కళాశాలలో ప్రవేశపెట్టాలని డిమాండ్ చేయడం జరిగింది.
ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి జనసేన నాయకులు రామ్దాస్ చౌదరి హాజరై మాట్లాడుతూ ఘన చరిత్ర గల బీటీ కళాశాలను యూనివర్సిటీగా అభివృద్ధి చేసుకోవడానికి పార్టీలకు అతీతంగా పోరాడి సాధించుకోవాలని రామ్దాస్ చౌదరి కూటమి నాయకులతో మాట్లాడి పవన్ కళ్యాణ్తో మాట్లాడి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తానని హామీ ఇవ్వటం జరిగింది. అలాగే వైఎస్ మునిరత్నం బీటీ కళాశాల పూర్వ కరస్పాండెంట్ మాట్లాడుతూ ఈ బీటీ కళాశాల యూనివర్సిటీ చేసుకోవడానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ట్రస్ట్ సభ్యులతో మాట్లాడి ఉన్న ఆటంకాలు తొలగించడానికి ప్రయత్నిస్తానని హామీ ఇవ్వటం జరిగింది.
సిపిఎం నాయకులు శ్రీనివాసులు మాట్లాడుతూ పాలన ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని బీటీ యూనివర్సిటీ పోరాటానికి పూర్తి మద్దతు ఇస్తున్నాం అన్నారు. సిపిఐ నాయకులు మురళి, ఏఐటియుసి నాయకులు సాంబా మాట్లాడుతూ గత ప్రభుత్వం నామమాత్రంగా జీవో ఇచ్చిందని, ప్రస్తుత ప్రభుత్వం కూడా బీటీ కళాశాల పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మదనపల్లికి విచ్చేసిన సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం బీటీ కళాశాల యూనివర్సిటీ చేయాలని, లేని పక్షంలో పోరాటాలకు సిద్ధపడతామని తెలియజేశారు. బహుజన సేనా నాయకులు శ్రీ చందు మాట్లాడుతూ బీటీ కళాశాల యూనివర్సిటీ చేసుకునే విషయంలో తన పూర్తి స్థాయి మద్దతిస్తానని తెలిపారు. బాస్ నాయకులు మల్లెల మోహన్ మాట్లాడుతూ గతంలో కూడా కళాశాల కోసం పనిచేశామని, నేడు కూడా బీటీ కళాశాలలకు పూర్వ వైభవం తీసుకురావడానికి బీటీ కళాశాల యూనివర్సిటీ ఒకటే మార్గమన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ బీటీ కళాశాల కొరకు తను కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయి మద్దతు ప్రకటిస్తూ యాక్షన్ టీం తీసుకునే కార్యక్రమానికి ముందుండి తన సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేశారు. సభకు అధ్యక్షత వహించిన బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన జీవోను నేటి ప్రభుత్వం ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్ ఇచ్చిన మాట ప్రకారం బీటీ కళాశాల యూనివర్సిటీ చేయాలని మాట ప్రకారం యూనివర్సిటీ చేసి తీరాలన్నారు. ప్రభుత్వానికి ఇచ్చిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం కేవలం యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లయితే బీటీ కళాశాలకు ప్రస్తుతం ఉన్నటువంటి భూములు, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదేవిధంగా బిల్డింగ్స్ యూనివర్సిటీ స్థాయి సరిపోతుంది. కాబట్టి కేవలం కొత్త కోర్సులు ఇంప్లిమెంట్ చేస్తూ యాభై కోట్ల రూపాయలు ఇస్తే బీటీ కళాశాల యూనివర్సిటీ అవుతుంది. కావున ప్రభుత్వం వెంటనే చొరవ చూపించి బీటీ యూనివర్సిటీ కార్యకలాపాలు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. భవిష్యత్ కార్యాచరణ కోసం ఆక్షన్ టీం తయారు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం నాయకులు పులి శ్రీనివాసులు, విద్యార్థి విభాగం బీఎస్ఎఫ్ నాయకులు శ్రీనాథ్, ఎస్ఎఫ్ఐ నాయకులు నరసింహులు, ఏఎస్ఎఫ్ఐ నాయకులు మాధవ్, మరాఠా సంఘం నాయకులు ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
అదనంగా కేవలం ప్రభుత్వం ఒక యాభై కోట్ల రూపాయల కొంత నాకున్న సమాచారం ప్రకారం ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి తయారు చేసి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగిందని చెప్పి నేను విన్నా. దాని ప్రకారం ఒక యాభై కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వానికి ఈ కాలేజీకి మంజూరు చేస్తే కేవలం కోర్సును ఇంప్లిమెంట్ చేసుకుంటూ కోర్సుని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే యూనివర్సిటీకి సంబంధించిన అన్ని హంగులు, ఇక్కడ ఉన్నటువంటి భూములు కావచ్చు, బిల్డింగులు కావచ్చు, అదనంగా కోర్సులు ఇక్కడ పెట్టుకుంటే యూనివర్సిటీ తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాస్తవానికి అనీ బెసెంట్ అమ్మ చాలా మంచి ఉద్దేశంతో ఈ యొక్క కళా ఈ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు ఈ కాలేజీ పరిస్థితి మాత్రం నిజంగా ఇందాక నాయకులందరూ చెప్పినట్టు మూతపడే పరిస్థితికి దగ్గరగా ఉంది. మూతపడిపోతే ఏం చేస్తుంది? ఇక్కడ ఉన్నటువంటి భూములంతా కూడా ఎవరి పాలు అయిపోతాయి. కాబట్టి మనమందరం కూడా మన బాధ్యతగా బీటీ కళాశాలను కాపాడుకుందాం. అదేవిధంగా బెసెంట్ థియోసఫికల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసేంత వరకు ఖచ్చితంగా మనమంతా కూడా ఒక కోర్ కమిటీ లాగా ఏర్పాటయ్యి ఒక యాక్షన్ ప్లాన్ని తయారు చేసి యాక్షన్ ప్లాన్ ద్వారా మనమంతా కూడా ముందుకెళ్దామని చెప్పి ఈరోజు ఈ సమావేశానికి ఈ బహుజన సమాజ్ పార్టీ తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరూ ప్రతి ఒక్క నాయకులు, సిపిఐ నాయకులు కావచ్చు, సిపిఎం, ప్రజా సంఘాలు, బాస్, అదేవిధంగా బహుజన సేన నాయకులు, పెద్దలు, గౌరవనీయులు మునిరత్నం సార్ గారు, జనసేన నాయకులు మన రామదాస్ అన్న గారు, పులి
ఆస్తి కోసం తమ్ముడిపై అన్న హత్యాయత్నానికి పాల్పడిన సంఘటన ఆదివారం రాత్రి నిమ్మనపల్లి మండలంలో జరిగింది.
బాధితులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మండలంలోని ముస్తూరు పంచాయతీ ఎర్రప్పగారి పల్లెకు చెందిన శంకర గుర్రప్పని సిద్ధులు అన్నదమ్ములకు ఐదున్నర ఎకరా పొలం ఉంది. గతంలోనే తండ్రి అన్నదమ్ములకు నాలుగెకరాల పొలాన్ని పంచిపెట్టాడు. ఒకటిన్నర ఎకరం తన పేరిట ఉంచుకున్నాడు. తన ఆర్థిక సమస్యలతో భూమిని విక్రయించే ప్రయత్నంలో ఉండగా శంకర భార్య స్వర్ణ ఆ భూమిని కొనుగోలు చేసింది. సదరు భూమిని ఆమె పేరిట పట్టా చేయించాడు. తండ్రి చేత అదనంగా భూమిని రాయించుకున్నావని తమ్ముడితో గొడవ కొద్దిగా గుర్రప్ప తన వాటా ఇవ్వాలని ఘర్షణ పడ్డాడు. ఈ క్రమంలో తమ్ముడు శంకర్పై కొడవలితో దాడి చేసి ఆత్మయత్నానికి పాల్పడ్డాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన బాధ్యునికి కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఆసుపత్రిలో చేర్పించి చికిత్సలు అందిస్తున్నారు. సోమవారం నిమ్మనపల్లి పోలీసులు ఆసుపత్రికి చేరుకొని బాధితులను కలిసి వివరాలు తెలుసుకొని కేసు నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో మదనపల్లె సర్కిల్ రమేష్ పోలీసులు పాల్గొన్నారు.
నిన్నటి దినం అనగా ఐదవ తారీఖున ఎర్రప్ప గారి పల్లె ఈ గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు గుర్రప్ప, శంకర అని ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ మధ్య ఆస్తి తగాదాలు, భూమి పంపకాల విషయంలో అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు ఉన్నవి. సుమారు రెండేళ్ల నుంచి ఈ గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళు కోర్టులో సివిల్ కేసులు కూడా వేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో నిన్న గురప్ప, అన్న అయిన గురప్ప తమ్ముడి మీద కత్తితో ఇంకొక ఒకరు కానీ ఇద్దరి వ్యక్తులతో దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేశాము. తొందరలో వాళ్ళందరినీ పట్టుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.